నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation law of attraction vibrant Vijaya గారు. నమస్తే మ్యామ్.
నమస్తే స్వప్న.
మేడం, యాక్చువల్గా మీరు చెప్పిన డిసెంబర్ 25కి చేయాల్సిన మేనిఫెస్టేషన్ టెక్నిక్ చెప్పారు కదా, అదైతే కనుక చాలా వైరల్ అయింది.
అవును.
చాలామంది మేము చేసాము, మేము సక్సెస్ చూసాము అని కూడా కామెంట్స్ చేశారు మేడం. సో ఇప్పుడు మనం వచ్చేసి రేపు ముక్కోటి ఏకాదశి, డిసెంబర్ 30th, ఈ డేట్కి కూడా మీరు ప్రాముఖ్యత ఉంది అని తెలియజేశారు నాకు.
అవును.
సో అందుకనే మన ప్రేక్షకులకి ఆ వీడియో కూడా అందిద్దాము అని చేస్తున్నాము.
అవును.
సో డిసెంబర్ 25th miss అయిన వాళ్ళు అయితే జనవరి 1కి మేడం మేనిఫెస్టేషన్ టెక్నిక్ చెప్పారు, అదైనా చూడండి, లేకపోతే ముక్కోటి ఏకాదశి ఈ అఫర్మేషన్ అయినా కూడా చేసుకోవచ్చు.
ఎస్.
సో మేడం, ఈ ముక్కోటి ఏకాదశికి అంటే మెయిన్గా మనం ఈ 2025 ఎండింగ్లో ఉన్నాం కదా, సో అప్పులు అనేది ప్రతి ఒక్కళ్ళకి ఉంటాయి మేడం.
అవును.
ఆ అప్పులు తీరటానికి సూట్ అయ్యేలాగా మనీ మేనిఫెస్టేషన్ టెక్నిక్ని ముక్కోటి ఏకాదశి రోజున చేసుకునేలాగా తెలియజేస్తారా?
మంచి క్వశ్చన్ అడిగారు. ప్లస్ అప్పులు తీరాలి అన్నారు. ముక్కోటి ఏకాదశి, వెంకటేశ్వర స్వామి ద్వారాలు తెరిచే రోజు, ఇంకేం కావాలి ఆ రోజు.
అవును.
అయితే మంగళవారం వస్తుంది.
ఓకే.
మంగళవారం is called జయవారం. సో మంచి పవర్ఫుల్ టెక్నిక్ చేద్దాము, సో that Kiran TV ప్రేక్షకులకి మనం అనుకున్నట్టు అప్పులు 99% వాళ్ళకి ఉంటుంది.
ఓకే మేడం, ఇన్ కేస్ ఈ ముక్కోటి ఏకాదశి మంగళవారం చేసుకునే టెక్నిక్ అన్నారు.
అవును.
సో ఇప్పుడు మిస్ అయిన వాళ్ళు ఏ మంగళవారం అయినా చేసుకోవచ్చు అంటారా, లేకపోతే ముక్కోటి ఏకాదశి కనుకే మనకి ఇది స్పెసిఫిక్గా వర్కౌట్ అవుతుంది అంటారా?
ఇది స్పెసిఫిక్గా ముక్కోటి ఏకాదశి రోజు చేయండి, ఎందుకంటే పవర్ చాలా ఉంటుంది డెట్ కోసము.
ఓకే. ఓకే.
వెంకటేశ్వర స్వామి అనగానే మనకు గుర్తొచ్చేది వడ్డీ కాసుల వాడు అని.
అవును.
అలాంటప్పుడు మనము ఆ ఎనర్జీని యూజ్ చేసి మనకు వడ్డీలున్నా, డెట్స్ ఉన్నా, అప్పులున్నా, తాకట్టున్నా అవన్నీ వెళ్ళే విధంగా ఆ ఎనర్జీతో సరెండర్ అయిపోదాం.
ఓకే.
చెప్దాం, దేవా ఇవన్నీ మీరు చూసుకోండి అన్నట్టు ఆ డివైన్ ఎనర్జీతో కనెక్ట్ అవుదాము.
ఓకే.
అయితే మనీ మేనిఫెస్టేషన్ కోసము ట్యూస్డే, మీరు అన్నట్టు ట్యూస్డే చాలా పవర్ఫుల్, ప్లస్ ముక్కోటి ఏకాదశి అండ్ 2025లో లాస్ట్ ట్యూస్డే. సో దీనికి మనకు కావాల్సింది ఏంటి అంటే ఒక ఎన్వలప్ తీసుకోండి.
ఓకే.
ఒక ఎన్వలప్ తీసుకోండి, లేదా మన దగ్గర ఇంట్లో ఎన్వలప్ లేదనుకోండి, మనం ఎన్వలప్గా మన A4 size పేపర్ని మనము ఎన్వలప్గా మనము చేసుకోవచ్చు కదా.
ఫోల్డ్ చేసుకోవచ్చు.
ఆ వైట్ పేపర్లో మనం ఏం చెయ్యాలి అంటే ఒక మంచి సింబల్ని ఈరోజు నేను చూపిస్తాను మీకు.
It's called money circle.
Okay.
Money circle అనగానే మన ప్రేక్షకులు దీన్ని మన చేయితోటే, అంటే మన పెన్ తోటే రాసేసుకోవచ్చు ఎన్వలప్ మీద.
ఓకే. అంటే ఫస్ట్ 7గా ఉన్న ఆ సింబల్ గీసి అప్పుడు దాన్ని ఇలా టర్న్ చేసుకుంటూ పర్టిక్యులర్ షేప్‌గానే డ్రా చేసుకోవాలా?
ఎస్, అంటే ఇలా 7గా స్టార్ట్ అవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఈ సర్కిల్ 3.5 వరకు ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఓకే, సో ఇలా చేసిన తర్వాత ఆ ఎన్వలప్ మీద మనం ఈ సింబల్ని వాడాలి.
ఓకే.
అయితే ఎందుకు చేస్తున్నాం మేడం కదా?
హ్మ్. అంటే ఎన్వలప్ కలర్ ఏమన్నా ఉంటుందా? Particular colour?
White పెట్టొచ్చు, లేదా రెడ్ కూడా మంచిది.
హ్మ్.
అంటే ట్యూస్డేకి ఎక్కువగా ప్రామినెన్స్ ఇచ్చేది red colour or yellow colour, అమ్మవారి కలర్ అనుకోండి.
ఓకే. ఆహా! హ్మ్. అవును.
ఏది లేదు వైటే ఉంది మేడం అంటే వైట్ పేపర్ మీదే చేయాలనుకుంటున్నాను అంటే మీరు 4 పక్కన పసుపు కుంకుమ రాసేయండి.
హ్మ్. ఓకే. ఓకే.
మనము ఎలా వెడ్డింగ్ కార్డ్ మీద పసుపు కుంకుమ వేసేసుకుంటామో అలా మీరు దానికి కలర్గా కార్నర్స్లో పసుపు కుంకుమ రాసేసేయండి, గంధం పెట్టండి కావాలంటే.
హ్మ్. అవును. ఓకే. పసుపు రాసేసి ఓకే. హ్మ్.
సో బేసిక్గా దాన్ని మనం ఒక ఎనర్జీ క్రియేట్ చేస్తున్నాం. మనంగా క్రియేట్ చేసేటప్పుడు చాలా సరదాగా ఉంటుంది కదా.
హ్మ్.
ఏదన్నా ఇప్పుడు ఆడుకుంటున్నాం అనుకోండి, మన పిల్లలు ఎప్పుడన్నా ఆలోచించండి, వాళ్ళు ఆల్రెడీ ఒక ప్లానింగ్లో ఉండరు, ఏదో ఒక ఆట వస్తువుతో ఆడుతూ ఉంటారు కదా.
అవును.
అంటే వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, నేను ఇది క్రియేట్ చేయబోతున్నాను అనే ఒక కుతూహలం ఉంటుంది కదా.
అవును.
ఆ కుతూహలము, ఆ ఫీలింగ్ అనేది ఇంపార్టెంట్.
ఓకే. హ్మ్.
అంటే వైబ్రేషన్ అనేది మారాలి.
ఓకే.
సో ఇది ఎందుకు చేస్తున్నాము, ఎప్పుడైనా స్వప్న ఏది చేసినా ఎందుకు చేస్తున్నాం అనేది తెలియాలి.
ఓకే.
సో అప్పుల గురించి అనుకుంటున్నాం కదా.
హ్మ్.
సో ఫస్ట్ ఒక నోట్బుక్ పెన్ తీసుకోండి, ఎన్ని బ్యాంక్స్లో ఎన్ని అప్పులు ఉన్నాయి అనేది రాయండి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో
అంటే ఈ ఎన్వలప్ మీద ఈ సింబల్ గీసేయాలి. అక్కడి వరకు ఒక ఎన్వలప్ పక్కన పెట్టుకొని ఒక పేపర్ మీద మీరిప్పుడు చెప్పేదైతే కనుక.
అంతవరకు అంతే. ఎస్, అవును, పేపర్ మీద.
అది పేపర్‌కి ఏదైనా పర్టిక్యులర్ కలర్ ఉంటుందా?
ఆహా, అవసరం లేదు, నోట్బుక్ అయినా చాలు, పేపర్ అయినా చాలు.
నార్మల్ పేపర్ మీద. ఓకే. హ్మ్.
కామ్ మైండ్లో ఉన్నప్పుడు మన అప్పుల గురించి మనం రాసేటప్పుడు కొంచెం అగ్రెసివ్ అవుతూ ఉంటాం కదా, అయ్యో అప్పులే అనొద్దు.
హ్మ్. హ్మ్.
ఇవి మనకు మనీతో మనకు సంబంధం ఏర్పడింది కాబట్టి దాన్ని నేను రాసుకుంటున్నాను.
హ్మ్. ఓకే. ఆ!
సో పేపర్లో మనం స్వప్న ఏం రాయాలి అంటే ఎన్ని లోన్స్ ఉన్నాయి అంటే అది చిన్న లోన్ అయినా నో ప్రాబ్లం.
హ్మ్. ఓకే.
అంటే పక్కన ఎవరికన్నా ఇవ్వాలి అనుకున్నా కూడా, ఫ్రెండ్కి ఇవ్వాలనుకున్నా కూడా రాయండి. అంటే రాయడంలోనే క్లారిటీ వస్తుంది అన్నాను కదా.
హ్మ్.
మనము ఇచ్చిన దాన్ని మనకు రెట్టింపుగా తెచ్చే శక్తి మనీకి ఉంది.
ఓకే.
సో మనము ఇవ్వాలి అనుకున్నప్పుడు మనము తీసుకున్న దానికి కూడా మనకు ఒక లెక్క అనేది ఉండాలి.
హ్మ్. హ్మ్.
యూనివర్స్తో లెక్క కడుతున్నాం ఇప్పుడు మనం.
సో ఇలా రాసిన తర్వాత ఈ లోన్స్ని మనము ఒక 5 రూపీ నోట్ తీసేసుకోండి, లేదా 5 రూపీ కాయిన్ తీసేసుకోండి. ఫస్ట్ రాసేసాం కదా, ఇక్కడ వరకు క్లారిటీ వచ్చింది కదా.
అవును.
రాయడం వరకు మన బ్యాంక్లో ఉన్న లోన్ అన్నా, గోల్డ్ లోన్ అన్నా, మన ఏ రకమైన లోన్స్ ఉన్నా దాన్ని మనం రాయాలి ఫస్ట్.
ఓకే.
ఫస్ట్ స్టెప్.
అప్పులన్నీ రాసేసుకోవాలి ఆ పేపర్ మీద.
ఎస్.
ఓకే.
ఈ వర్క్లో ఏమవుతుంది అంటే సబ్కాన్షియస్లీ నేను ఒక క్లారిటీ అనేది తెచ్చుకుంటున్నాను.
ఓకే.
మైండ్లో ఎలా ఉంటుందంటే స్వప్న, మైండ్ చాలా ఫియర్ఫుల్గా ఉంటుంది. అయ్యో ఈ లోన్ ఉంది, ఆ లోన్ ఉంది అనే కదా అనుకుంటాం, కానీ ఎంత ఉంది, ఎలా ఉంది అనేది క్లారిటీ ఇవ్వము.
అవును.
సో ఒక్కసారి పేపర్ మీద రాసామనుకో, క్లారిటీ తనంతకు తానే అర్థం చేసుకుంటుంది.
వస్తుంది.
సబ్ కాన్షియస్ అట్లీస్ట్ అర్థం చేసుకుంటుంది.
డెఫినెట్‌గా.
ఓ ఓకే, ఇవా నీ లోన్స్. దానికి ఎంతసేపు, జస్ట్ చిటికెడు, ఇంత చిటిక వేసినంత ఈజీగా చేసుకోవచ్చు, మైండ్కి అర్థం అవుతాయి.
అంతే.
సో ఇమాజినేషన్ is knowledge అంటారు. సో ఇమాజినేషన్లో నువ్వు ఈ దానిని క్లారిటీ తెచ్చుకున్నావు అనుకో, నెక్స్ట్ స్టెప్ ఎక్కడం నీకు ఈజీ అవుతుంది. ఓకే, అది 2025లో చేస్తున్నాం. కానీ మనకేంటంటే 2026 నుంచి నాకు ఈ అప్పులంటూ ఈ అప్పుల నుంచి నేను బయటికి ఎలా పడాలి అనే ఒక సొల్యూషన్కి నేను వెళ్ళక్కర్లేదు, నా సబ్ కాన్షియస్ మైండ్ స్టార్ట్ చేసేస్తుంది వర్క్ చేయడం.
Okay.
So it is happening automatically. ఆటోమేటిక్గా ఏదన్నా పని అయ్యిందనుకోండి, ఇంకా మనకు సక్సెస్ అనేది 2 రెట్లుగా 3 రెట్లుగా పనిచేస్తుంది.
ఓకే. ఆహా!
So this is how it works.
ఆ!
So ఈ యాక్టివిటీ వల్ల మనలోని ఆ బ్రెయిన్కి మనం ట్రైన్ చేస్తున్నాం.
ఓకే.
ఓకే, సెకండ్ థర్డ్ స్టెప్ ఏంటి అంటే ఒక 5 rupee coin, 5 rupee coin first wash చేసేయండి వాటర్తో.
ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే దాంట్లో ఏదన్నా ఎనర్జీ ఉన్నా అది వెళ్ళిపోతుంది.
హ్మ్.
మన ట్యాప్ వాటర్తోనన్నా దేనితోనన్నా ఫస్ట్ వాటర్తో క్లీన్ చేసేసేయండి. క్లీన్ చేసేటప్పటికి మన ఎనర్జీ అందులోకి స్టార్ట్ అవుతుంది ఇంప్లిమెంట్ అవ్వడం.
ఓకే. హ్మ్.
ఇంప్లిమెంట్ అయిన తర్వాత ఈ ఎన్వలప్ మీద నేను చెప్పిన ఈ మనీ సర్కిల్ని పైన గీయాలి. ఓకే, అవసరం లేదురా, ఏదన్నా చేయొచ్చు, ఏ పెన్ అన్నా పర్వాలేదు.
ఏ కలర్ పెన్ ఏమన్నా ఉంటుందా? పర్టిక్యులర్ కలర్? ఏం లేదు. ఓకే. హ్మ్. హ్మ్.
మనకు ఉన్న పెన్, మన ఇంట్లో ఏదున్నా మెయిన్ ఏంటంటే భావం ఇంపార్టెంట్. ఇది ఏంటంటే it is an energy circle అంటారు. మనీ సర్కిల్లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఎనర్జీ సర్కిల్. సో దీన్ని ఎనర్జీగా క్రియేట్ చేస్తున్నాం.
హ్మ్.
సో ఎనర్జీ క్రియేట్ చేస్తే మనలోని ఆ పవర్ని ఇది అర్థం చేసుకుంటుంది, యూనివర్స్కి ఒక కనెక్షన్ అనేది ఏర్పడుతుంది.
ఓకే. హ్మ్.
ఓకే, దీని తర్వాత ఆ 5 రూపీ కాయిన్ని మనము ఎన్ని బ్యాంక్ లోన్స్ ఉన్నాయి అంటే ఇప్పుడు 10 ఉన్నాయనుకోండి, 10 5 రూపీ కాయిన్స్ తీసుకోండి.
హ్మ్. ఓకే.
లేదు 5 ఉన్నాయంటే 5 5 రూపీ కాయిన్స్ తీసుకోండి.
హ్మ్.
ఇవన్నీ ఈ ఎన్వలప్లో పెట్టేయండి.
ఓకే. అన్ని కాయిన్స్ అలానే మనం డెప్త్స్ రాసుకున్న పేపర్ కూడా, ఆ రెండు కలిపి ఎన్వలప్‌లో పెట్టేయాలి.
ఎన్వలప్లో పెట్టేయండి.
ఓకే.
ఎన్వలప్లో పెట్టిన తర్వాత ఈ ఎన్వలప్ని రీఛార్జ్ చేయాలి. ఎప్పుడైనా రీఛార్జ్ అంటే ఛార్జ్ చేయడం అంటే మనం ఒక ఎనర్జీ పర్సన్. ఎన్వలప్లో మనము 5 రూపీ కాయిన్ ఈ స్లిప్ పెట్టేసాం కదా స్వప్న, దీన్ని మన హార్ట్ చక్రాతో యాక్టివేట్ చేసుకోవాలి.
ఓకే.
యాక్టివేట్ చేసినప్పుడు మన బ్రెయిన్ అండ్ హార్ట్ కొహరెన్స్ అవుతుంది.
ఓకే.
ఓకే, హార్ట్ కొహరెన్స్ అయినప్పుడు ఈ ఎనర్జీతో మనం అఫర్మేషన్ని చెప్పాలి.
ఓకే.
అంటే
సో, ఇప్పటిదాకా మీరు చెప్పిందేంటంటే మేడం, ఒకసారి మనం అయితే రెడ్ కలర్ గానీ, వైట్ కలర్ గానీ ఎన్వలప్ తీసుకోవాలి ఫస్ట్. దాని మీద మీరు చెప్పినట్టు ఈ మనీ సర్కిల్ డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఒక వైట్ పేపర్ తీసుకొని దాని మీద మనకున్న అప్పులన్నీ కూడా లిస్ట్ ఔట్ చేసుకోవాలి.
ఎస్,
సో, అలానే ఎన్ని అప్పులైతే ఉన్నాయో అన్ని 5 రూపీస్ కాయిన్స్ తీసుకోవాలి. ఆ కాయిన్స్‌ని ముందుగా వాష్ చేసేసుకొని, ఈ పేపర్ అలాగే ఆ కాయిన్స్‌ని మనం ఎన్వలప్‌లో పెట్టుకోవాలి.
అవును, ఎస్,
సో, ఓకే మేడం. ఈ స్టేజ్ దాకా వచ్చినాక ఈ ఎన్వలప్‌ని ఎక్కడ పెట్టాలి మేడం?
అవును,
అది యాక్చువల్‌గా చాలా మందికి డౌట్ ఉంటూ ఉంటుంది.
ఎస్,
ఈ ఎన్వలప్‌ని ఎక్కడ పెట్టాలంటారు?
అవును. ఎప్పుడైనా ఏ పేపర్ అయినా మనం రాసాము అంటే దాంట్లో మన ఎనర్జీ ఉంది అని అర్థం.
హ్మ్. హ్మ్.
ఆ ఎనర్జీ ఉన్నప్పుడు ఆ ఎనర్జీ ఇప్పుడు మనకు బెస్ట్ ప్లేస్ అంటే ఆల్టర్, అంటే పూజా రూమ్.
హ్మ్. ఓకే.
ఈస్ట్ డైరెక్షన్లో ఉంటుంది కాబట్టి, లేకపోయినా కూడా పూజా రూమ్లో ఉన్నంత శుభ్రత వేరే ఎక్కడా ఉండదు కదా.
హ్మ్. హ్మ్.
సో అక్కడ ఫస్ట్ ప్రిఫరెన్స్.
ఓకే.
ఎప్పుడైనా మనముగా మన ఎనర్జీని క్రియేట్ చేసాం కదా ఇక్కడ, ఆ ఎనర్జీని మనం ఎప్పుడైనా ఆల్టార్లో పెట్టడం శ్రేయస్కరం.
హ్మ్. ఓకే. హ్మ్.
అలా కాదు నాకు ఆల్టార్లో పెట్టడం ఇష్టం ఉండదు అంటే వేరే వాళ్ళు కూడా ఉంటారు కదా, చూస్తారు కదా అని ఒక కొంతమందికి అలాంటి సెంటిమెంట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏం చేయొచ్చు అంటే మన లాకర్లో పెట్టుకోవచ్చు.
హ్మ్.
అంటే మీరు ఆల్రెడీ క్యాష్ పెట్టే లాకర్ ఉంటుంది కాబట్టి అక్కడ పెట్టండి.
ఓకే. హ్మ్. ఓకే.
మేనిఫెస్ట్ అయిన తర్వాత ఎప్పుడైనా ఒక 40 డేస్ తర్వాత దాన్ని మనము లిట్ చేయొచ్చు.
హ్మ్. ఓకే. అంటే అప్పటిదాకా మనం అసలు ఓపెన్ చేసి చూడకూడదంటారా?
ఆహా! ఓపెన్ చేసి ఇప్పుడు మనము మొక్క వేయడానికి విత్తనం వేస్తాం కదా, తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూస్తామా?
ఆ! హ్మ్. ఆ! లేదు. ఓకే. అంటే ఫెయిత్‌తో అలా వదిలేయాలి మనమైతే. ఓకే.
అంతే,
ఫస్ట్ అఫర్మేషన్ చేసేసాం. సో, దాన్ని అలాగా ఉంచేయాలి 40 డేస్ దాకా.
అంతే, 40 డేస్ దాకా
ఓకే. 40 డేస్ తర్వాత దాన్ని లైట్ పెట్టి కాల్చేసేసుకోవాలి.
అంతే.
Okay madam. అలానే ఆ రోజున అంటే యాక్చువల్‌గా రేపు వచ్చేసి ముక్కోటి ఏకాదశి.
అవును,
ఏదైనా ఒక పర్టిక్యులర్ టైమ్ ఉంటుందా ఇది చేయటానికి?
పర్టిక్యులర్ టైం అంటూ లేదు.
హ్మ్.
So you can do it any time. అంటే కామ్ మైండ్ మెడిటేషన్ చేయాలి ఒక 15 minutes minimum.
ఓకే. హ్మ్. ఓహో!
ఆ తర్వాత కూర్చొని రాయండి.
ఓకే.
And don't fear, ఫియర్ని తీసుకురావద్దు మన అప్పుల గురించి రాసేటప్పుడు.
okay.
అవును.
ప్రశాంతంగా రాయండి. రాసిన తర్వాత మీకు క్లారిటీ వచ్చిన తర్వాత అది విశ్వంతో మీ సంభాషణ నడుస్తుంది కాబట్టి విశ్వం చూసుకుంటారు.
ఓకే. ఓకే మేడం, యాక్చువల్గా చాలామందికి ఈ మెడిటేషన్ కానీ సో ఈ టెక్నిక్స్ మీరు చెప్పినట్టు ఫాలో అవుతారు. ఇన్ కేస్ ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీకు కాల్ చేయొచ్చు కదా?
అబ్సల్యూట్లీ.
ఓకే. సో మనం కూడా తర్వాత క్లాసెస్ అనేది కండక్ట్ చేస్తా అన్నారు కదా మీ జూమ్ క్లాసెస్.
Comments, sorry. అవును. అవును.
సో ఎప్పటి నుండి స్టార్ట్ చేస్తున్నారు?
త్వరలో స్టార్ట్ అవుతుంది కిరణ్ టీవీ ప్రేక్షకుల కోసము. So wait and watch.
Sankranti తర్వాత అంటారా?
సంక్రాంతి తర్వాత స్టార్ట్ చేస్తాం.
ఓకే.
అంటే టీమ్ ఆల్రెడీ అందులో వర్క్ చేస్తున్నారు. సో చాలా సంతోషంగా ఉంది ప్రేక్షకుల కోసము నేను మళ్ళీ వర్క్ షాప్ స్టార్ట్ చేస్తున్నాను కిరణ్ టీవీ ద్వారా కాబట్టి, మనీ అట్రాక్షన్ కోసం కాబట్టి just stay tuned.
అవును.
<laughs> Thank you, thank you Swapna.
Thank you ma'am.